Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా శివకృష్ణ లలిత ఇద్దరు ఇంకా సుమతిని తీసుకొని ఇంటికి వస్తారు. ఇంకా శివకృష్ణ సీరియస్గా ఇంకా మహాలక్ష్మి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా రామ్ సీత వాళ్ళు కూడా కిందకి వస్తారు. ఇంకా మహాలక్ష్మి కిందకి వచ్చి సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావు విద్యాదేవి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ తను రాలేదు, మేమే తీసుకొని వచ్చామంటాడు. ఇంకా జనార్దన్ తీసుకురావడానికి మీరెవరు, తిరిగి రావడానికి తనెవరు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు అర్చన ఈ ఇంట్లో ఆమెకి స్థానం లేదు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని తీసుకువచ్చారు అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి నాకు ఆవిడ ముఖం చూడడమే ఇష్టం లేదు, ఆవిడ ఉంటే నేను మళ్ళీ సూసైడ్ చేసుకుంటాను అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ నీకు ప్రాణం పోసిందే ఈవిడ, నువ్వు పుట్టింది ఈవిడకే అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇంకా అప్పుడు మహాలక్ష్మి నా ఇంటికి వచ్చి నట్టింట్లో ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. సీత వాళ్ళమ్మ ఇది నీ ఇల్లు కాదు మహాలక్ష్మి, ఈవిడ ఇల్లు అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ ఎవరినో తీసుకువచ్చి ఆవిడ ఇల్లు అంటారేంటి అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు శివకృష్ణ ఈవిడ ఎవరో కాదు బావగారు, స్వయాన నా తోడబుట్టిన చెల్లి సుమతి, మీరు పెళ్లి చేసుకున్న మీ భార్య రామ్ ప్రీతిల తల్లి చెప్పి అనగానే ఇంకా సీత ఏంటి నాన్న మీరు చెప్పేది, ఈవిడ నా మేనత్త అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు రామ్ ఏంటి మావయ్య ఈవిడ నా తల్లే అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి నీ కూతురికి పిచ్చి అనుకున్నావా, మీ ఫ్యామిలీ మొత్తానికి ఏమన్నా పిచ్చా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి ఎవరిని పిచ్చి అంటున్నావు మహాలక్ష్మి, వాళ్ళు చెప్పిందంతా నిజం, నేనే సుమతిని అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి టీచర్ అవతారం ఎత్తి నాటకం మొదలుపెట్టావు విద్యాదేవిగా, ఇప్పుడు సుమతి ఎలా ఉంటుందో మాకు తెలియదు అనుకుంటున్నావా, నేను సుమతి ప్రాణ స్నేహితురాల్ని అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి అందుకే నా ప్రాణం తీయాలనుకున్నావు కదా అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ ఏం మాట్లాడుతున్నావు విద్యాదేవి అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సుమతి నా వర్ధంతి రోజు నేను సుమతిగా మాట్లాడిన మాటలు మీకు గుచ్చుకొని ఉంటే అప్పుడే నేనెవరో మీకు అర్థమై ఉండేది. మీరు చనిపోయిందనుకున్న సుమతి ఆ రోజు నా ఒంట్లోకి రాలేదు, ఇది నా శరీరం, కేవలం నా రూపం మారింది అంతే, నేనేం చనిపోలేదు మహాలక్ష్మి అని చెప్పి అంటుంది. నేను కోమాలో చాలా ఏళ్ళుగా ఉన్నాను, అది అంతే, నిజస్వరూపం తెలిసి నేను నిలదీయాలని వచ్చాను. అదే సమయంలో నా కొడుకు రామ్కి ప్రమాదం జరగపోతే రాముని కాపాడబోయి నేను ప్రమాదంలో పడ్డాను. అప్పుడు నా ముఖం పూర్తిగా కాలిపోయింది. రామ్ సీత నాకు ట్రీట్మెంట్ ఇప్పించారు. డాక్టర్లు ప్లాస్టిక్ సర్జరీ చేసి నా ముఖాన్ని ఈ రూపంలోకి తీసుకువచ్చారు. ఇప్పుడు మీ ముందు మారిన ముఖంతో ఉన్న నేనే సుమతిని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా రామ్ సుమతి దగ్గరికి వెళ్ళి చాలా ఫీల్ అవుతూ ఇంకా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ప్రీతి తను అన్న మాటలు తలుచుకొని బాధపడుతూ మమ్మీ అంటూ ఇంకా సుమతిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు పిల్లలు దగ్గరని తీసుకొని సుమతి ఇంకా ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా జనార్దన్ కూడా సుమతి దగ్గరికి వెళ్ళి నేను నమ్మలేకపోతున్నాను సుమతి, ఇది నువ్వేనా అని అడుగుతూ ఉంటాడు. దాంతో సుమతి మీ మీద ఒట్టండి, నిజంగా నేనే సుమతిని అని అంటే ఇంకా అప్పుడు జనార్దన్ సుమతిని ఒకరు ఒకరు ఇంకా పట్టుకొని హగ్ చేసుకుంటారు. ఇంకా మహాలక్ష్మి చాలా కోపంగా ఉంటుంది. ఇంకా సీత కూడా అత్తమ్మ అంటూ ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా శివకృష్ణ సుమతి తన చెల్లి అని తన ప్రేమ గురించి చెప్తాడు. మహాలక్ష్మి ఆస్తి కోసం తనని నమ్మించి మోసం చేసి కిరాయి హంతకులతో చంపించిందని అందరికీ చెప్తుంది. ఇంకా శివకృష్ణ లలితాలు కూడా మహాలక్ష్మిని తిడుతూ ఉంటారు. ఇంకా జనార్దన్, ప్రీతి, రామ్ మహాలక్ష్మిని ఇంకా అందరూ అసహించుకుంటూ ఉంటారు. మహాలక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అంటూ ఉంటారు. ఇంకా సుమతిని అందరూ మాతోనే ఉండమని అంటూ ఉంటారు. ఇంకా సీత మహాలక్ష్మిని మెడ పట్టుకొని గెంటేస్తా అంటే మహాలక్ష్మి నేనే వెళ్తాను అని చెప్పి పైకి వెళ్తుంది. ఇంకా బ్యాగ్ తీసుకొని వస్తాను అని చెప్పి ఇంకా గన్ తీసుకొని వస్తుంది. ఈ ఇంటికి దేవతలా ఉన్న నన్ను విలన్ని చేశావు అని గన్ సుమతికి గురిపెడుతుంది. ఇంకా శివకృష్ణ అడ్డుపడడంతో ఇంకా శివకృష్ణని కాల్చేస్తుంది. ఇంకా సుమతి గట్టిగా అన్నయ్య అని చెప్పి అరుస్తుంది. ఇంకా సుమతి ఇదంతా కలగంటుంది. సుమతి ఇంకా ఇదంతా కలగంటుంది. ఇంకా వాళ్ళ అన్నయ్య ఏమైందమ్మా అలా అరిచావని చెప్పి ఇంకా శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.